Hi అండి, నమస్తే. నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనము సంబంధాల్లో కావచ్చు, బంధుత్వాల్లో కావచ్చు, మిత్రులు కావచ్చు, మన సమాజంలో కావచ్చు, మనల్ని ఒక అతిథిగా పిలిచినప్పుడు మనం ఆ ఫంక్షన్ పోవాల్సి వస్తుంది. బర్త్డే ఫంక్షన్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, అనేక దీంతో మనము వెళ్తూ ఉంటాం. ఆ వెళ్తూ ఉండే సందర్భంలో మనం అక్కడ భోజనం చేయాల్సి వస్తుంది. అక్కడ భోజనం చేయాల్సి వచ్చినప్పుడు, ఎందుకంటే మన ఇంట్లో మనము ఒక రకమైనటువంటి అంటే భోజనాన్ని మనం ఒక రకంగా ఆస్వాదిస్తాము. అక్కడ పోయినాక సమూహంలో మనము ఆహ్వానించాలి, దాన్ని స్వీకరించాలి ఆ భోజనాన్ని. ఆ భోజనాన్ని స్వీకరించినప్పుడు మనకు దృష్టి అనేది కంపల్సరీగా తగులుతుంది. ఎట్లా? ఇప్పుడు సపోజ్ ఆ సమూహంలో, ఇప్పుడు మనం ఇంట్లో ఒక రకంగా తినే అలవాటు ఉంటుంది, సమూహంలో పోయినా కూడా అదే అలవాటుని కొంతమంది కంటిన్యూ చేస్తూ ఉంటారు. అది చూసే వాళ్ళకి కూడా ఏమవుతుందంటే, అబ్బా ఇట్లా తింటా ఉండాలా అనే ఒక పాయింట్, ఆ నెగిటివ్ అనేది మీ పైన పడుతుంది అనమాట. ఆ దృష్టి అనేది మీ పైన పడుతుంది. ఆ దృష్టి మీ పైన పడినప్పుడు మీకు దానివల్ల అనారోగ్య సమస్యలు, అంటే that means అప్పటికప్పుడే మీకు వామిట్లు కాడు కావచ్చు, లేదా కడుపు ఉబ్బరంగా ఉన్నట్లు కావచ్చు, అనేక రకాల సమస్యలు ఇవి ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది. మీ జీవితం కూడా మీరు ఫేస్ చేసి ఉంటారు. బాగా ఆలోచించి చూడండి. ఈ సమస్య నుంచి సులభంగా మనం బయటపడాలి అంటే ఏం చెయ్యాలి అంటే దాని చిన్న ప్రక్రియ ఒకటి ఉంది. ఈ ప్రక్రియను ప్రతి ఒక్కరూ పాటించండి కంపల్సరీగా. ఆ నరదృష్టి, ఎందుకంటే కన్ను దృష్టికి నరదృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనేటువంటి వాస్తవం అది. కాబట్టి ఎదుటి వాళ్ళ చూపులు మనం భోంచేసేటప్పుడు పడినప్పుడు దాని యొక్క ఆ నెగిటివ్ అనేది మన పైన చాలా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దాన్ని మీరు చిన్న ప్రక్రియ చేయండి. ఎక్కడైనా కానీ, మీరు ప్లేట్లలో తిన్నా కానీ, లేదు అరిటాకుల్లో తిన్నా కానీ, లేదు మీ స్నేహితులింటికో, లేదు మీ బంధువులింటికో, ఎక్కడో ఒకటి పోయిన తర్వాత మనము భోజనం చేస్తుంటాం. కాబట్టి ఆ భోజనం చేసే ముందు మనకి ఎట్లా వాటర్ ఇస్తారు, కనీసం ఏదో ప్లేట్ ఇస్తారు, ప్లేట్ ఇస్తారు లేదా ఆకు ఏదో ఒకటి ఇస్తారు. కాబట్టి ఆ ఇచ్చినప్పుడు మీరు కంపల్సరీగా గుర్తుండాలి, మీకు ఇది మీ మైండ్లో కంపల్సరీ గుర్తుండాలి. ఇచ్చినప్పుడు ఆ యొక్క ప్లేట్ వెనకాల భాగంలో కావచ్చు, ముందుల భాగంలో కావచ్చు, ఆ నీళ్ళు ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు తీసుకునేసి ఇంటూ అనే ఒక మార్క్ వేసి అటు తర్వాత మీరు భోజనం చేయండి. ఇదే సింపుల్ ప్రక్రియ చేయండి చాలు, సులభంగా కనుదృష్టి నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.